అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కొమ్మాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కొమ్మాల వరంగల్ జిల్లా గీసుకొండ మండలం కొమ్మాల గ్రామంలో సుమారు 200 అడుగుల ఎత్తైన కొండపై రెండు బండరాళ్ల మధ్య సహజ సిద్ధంగా ఏర్పడ్డ ఒక గుహలో స్వయంభుగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ చరిత్రను మరియు ఇతర ఆలయ విశేషాలు తెలుసుకునే ప్రయత్నం ఇప్పుడు చేద్దాం. చుట్టూ పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, సుమారు 200 అడుగుల ఎత్తైన కొండపై రైతుల కోసం స్వయంభుగా వెలిసిన ఈ స్వామి కోరిన కోరికలు తీర్చే భక్త వల్లభుడని పేరు. నిజానికి ఈ క్షేత్రం శతాబ్దాల కాలం నాటి ఆలయమే అయినప్పటికీ 200 సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ఇక్కడ భక్తులు చెప్తున్నారు. ఈ స్వామివారిని దర్శించుకుంటే సంతాన ప్రాప్తి మరియు సొంతింటి కల నిజమవుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇంకా ఆలయ చరిత్రకు వస్తే కొన్ని వందల ఏళ్ల క్రితం ఈ ఆలయ పరిసర ప్రాంతాల్లో కొమ్మిడి వంశానికి చెందిన ఓ రైతు తన పంటను కోసేందుకు పనివాళ్ళ కోసం వెతికితే ఏ ఒక్కరూ దొరకలేదంట. అలాంటి సమయంలో ఓ బాలుడు వచ్చి ఒక్క రాత్రిలోనే పంటంతా కోసిచ్చాడట. అలా పంటను కోసినందుకు ప్రతిఫలం ఇవ్వమని ఆ బాలుడు రైతును అడిగితే జొన్న అంబలిని ఇచ్చి తాగమని చెప్పాడట ఆ రైతు. దీంతో ఆ బాలుడు తనకు అంబలి కాకుండా పంట కావాలని చెప్పి ఓ కట్టను తీసుకొని వెళ్ళిపోతుండగా కోసిన పంటంతా అతనిని వెంట కదిలిపోసాగిందంట. కొంత దూరం వెళ్ళాక ఆ బాలుడు అదృశ్యమైపోవడంతో పంటంతా అక్కడే మిగిలిపోయిందంట. ఆ రోజు రాత్రి ఆ రైతు కలలో బాలుడు కనిపించి, నేను మీ పక్క గుట్టలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని, నన్ను వెతికి నాకు పూజాది కార్యక్రమాలు ప్రారంభించని ఆ రైతుకు చెప్పాడట. మరునాడు ఆ రైతు గ్రామంలో ఇతర రైతులతో ఈ విషయాన్ని చెప్పి కొండపై వెతకగా స్వామివారి విగ్రహం దొరికిందంట. ఆ రోజు నుండి ఇప్పటి వరకు కూడా అంగరంగ వైభవంగా పూజాది కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా హోలీ పండుగ రోజు ఈ కొమ్మాల లక్ష్మీనరసింహస్వామి జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తుంది ప్రభబండ్లు. అంటే ఏ జాతరలో కనిపించని ఇలాంటి అలంకారమైన ప్రభబండ్లు ఇక్కడ కనిపిస్తాయి. ఇది వివిధ రాజకీయ పార్టీలు భారీగా ప్రభబండ్లను ఏర్పాటు చేసి పోటాపోటీగా ఊరేగింపు చేస్తుంటారు. ఇక్కడ ఒక్కొక్కసారి ఈ ప్రభబండ్ల వల్ల కొంత ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొల్తాయి.
ప్రతి పార్టీ కూడా వేరువేరుగా తమ గుర్తును చాటే విధంగా, తన గొప్పతనాన్ని చూపించే విధంగా ఈ ప్రభబండ్లను అలంకరణ చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం హోలీ రోజు ప్రారంభమై 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ జాతర కొనసాగుతుంది. ఈ జాతర సమయంలో ఈ 5 రోజుల పాటు ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం ఇక్కడ ఆనవాయితీ. హోలీ రోజు ఇక్కడ రైతులు వచ్చి ఇక్కడే ఆ రాత్రి నిద్రించి మరునాటి తెల్లారి తమ తమ గృహాలకు వెళ్ళడం ఇక్కడ ఒక ఆనవాయితీగా మారింది. ఇప్పుడు మనం చూస్తుంది క్యూ లైను మరియు ఆలయ పరిసర ప్రాంతాలు. చాలా భారీ క్యూ లైన్ మాత్రం మనకు కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ స్వామివారికి ప్రతి ఏకాదశి రోజు రాత్రి 10 గంటల తర్వాత కళ్యాణం నిర్వహిస్తారంట. ఎందుకంటే ఇక్కడ భక్తులు తమ తమ పనులు ముగించుకొని ఈ స్వామివారి కళ్యాణం చూడడానికి వస్తారట. ఇది కూడా కొన్ని వందల సంవత్సరాల నుండి వస్తున్న ఆచారమని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఇక్కడ రైతులు ఏ పంటను పండించినా ఆ మొదటి పంటను స్వామివారికి సమర్పించిన తర్వాతే వారు అమ్మడం ప్రారంభిస్తారట. ఇప్పుడు మనం ప్రత్యేక దర్శనం ద్వారా వెళ్తున్నాం. ఫ్రీ దర్శనానికి చాలా భారీ లైన్ ఉంది. ప్రత్యేక దర్శనానికి కొంత లైన్ తక్కువగానే ఉంది. మనం ప్రత్యేక దర్శనం దాదాపు 200 అడుగుల ఎత్తైన గుట్టపై స్వయంభుగా నెలసిన శ్రీ భూదేవి శ్రీదేవి సమేతస్య శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం కోసం మనం ఇప్పుడు వెళ్తున్నాం.
గుట్ట పరిసర ప్రాంతాల్లో టెంట్లు వేసుకొని ఇక్కడే 5 రోజుల పాటు కొందరు ఉంటారని ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. కొబ్బరికాయలు కొట్టుకునే స్థలం ఇది. ఇక్కడ నుండి పక్క మెట్ల ద్వారా వెళ్తే ఆలయ ప్రాంగణానికి మనం వెళ్తాం. గుట్టపైన ఆలయ ప్రాంగణం, స్వామివారి ఉత్సవ విగ్రహాలు మనం చూస్తున్నాం. ముఖ్య ప్రధాన ఆలయం ఇప్పుడు మనం వెళ్తున్నాం. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ సహజ సిద్ధమైన గుహల్లో మనకు దర్శనమిస్తారు. దర్శనం పూర్తి చేసుకుని మనం ఇప్పుడు బయటికి వచ్చాం. భక్తుల రద్దీ చాలా ఎక్కువగానే ఉంది. ఈ 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ జాతర జరుగుతుంది. నేను మా మిత్రుడైన జగదీష్ కుమార్తో ఈ జాతరకు వచ్చాను. ఇప్పుడు మనకు స్క్రీన్ మీద కనిపిస్తుంది మా మిత్రుడే. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కొమ్మాల. ఇది మనం బయటికి రావడానికి ఏర్పాటు చేసిన మార్గం. బయట పరిసర ప్రాంతాలన్నీ కూడా భక్తజనంతో కిటకిటలాడుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది స్వామివారి రథం. రథోత్సవం సమయాల్లో ఈ రథాన్ని అలంకరించి రథోత్సవం జరుపుతుంటారు. ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తజనంతో నిండిపోయి ఉంది. కోరిన కోరికలు తీర్చే శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని మనం కూడా దర్శించుకుందాం.
హోలీ తెల్లారి మనం ఈ వీడియోని తీసాము. హోలీ రోజు జనం ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సగం కంటే ఎక్కువ జనం కూడా ఆ రాత్రి నిద్రించి తెల్లారి లేసి వెళ్ళిపోతారంట. మనం వచ్చే సమయానికి తిరుగు ప్రయాణంలో మనకు చాలా ఎడ్ల బండ్లు మరియు ట్రాక్టర్లలో జనం వెనుదిరిగి వెళ్ళిపోతున్నారు. చిరు వ్యాపారులకు ఈ జాతర ఒక వరం లాంటిది. ఎందుకంటే వారు ఎంతో కొంత సంపాదించుకోవడానికి ఈ జాతర సహాయపడుతుంది. మనం దూరంగా కనిపిస్తుంది స్వామివారి రాజగోపురం. మీరు కూడా ఒక్కసారి వరంగల్ జిల్లా గీసుకొండ మండలం కొమ్మాల జాతరలో ఉన్న లక్ష్మీనరసింహస్వామిని దర్శించండి.